జస్ట్ ఇమాజిన్, రేపు మార్నింగ్ మీకు ఎగ్జామ్ ఉంది. నైట్ మీరు పడుకున్నారో ఏమీ ప్రిపేర్ అవ్వకుండానే మార్నింగ్ లేచేటప్పటికి మీ ఎగ్జామ్ కావాల్సిన నాలెడ్జ్ అంతా మీకు వచ్చేసింది. ఇది వినడానికి చాలా బాగుంది కదా. నిజంగా మనం నిద్రలో ఉండగానే ఏమైనా నేర్చుకోగలమా? దీని వెనకాల సైన్స్ తెలుసుకుందాం రండి. ఈ sleep learning ఎక్స్ప్లోర్ చేసే ముందు అసలు నిద్రలో ఉండే స్టెప్స్ తెలుసుకుందాం. ఈ sleep లో మనకి త్రీ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి: light sleep, deep sleep and R E M sleep. R E M sleep అంటే ర్యాపిడ్ ఐ మూవ్మెంట్ sleep. మన నిద్రలో ఉన్నప్పుడు బ్రెయిన్ ప్రాసెస్ ఎలా చేస్తుంది, మన మెమోరీస్ ని కన్సాలిడేట్ ఎలా చేస్తుంది అన్నది ఈ స్టేజెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ రోజు మొత్తంలో మనం నేర్చుకున్న ఇన్ఫర్మేషన్ నైట్ పడుకున్నప్పుడు బ్రెయిన్ సార్ట్ చేసి, కన్సాలిడేట్ చేసి, ఆర్గనైజ్ చేస్తుంది. మన sleep లో ఉండే ఇంపార్టెంట్ ఫంక్షన్ ఈ మెమరీ కన్సాలిడేషన్. మన డే మొత్తంలో జరిగింది కూడా ప్రాసెస్ చేసి లాంగ్ టర్మ్ లో గుర్తుండేలాగా లాంగ్ టర్మ్ మెమరీలో సేవ్ చేయడమే ఈ మెమరీ కన్సాలిడేషన్. ఇది జనరల్ గా deep sleep and R E M sleep stage లో ఉన్నప్పుడు జరుగుతుంది. స్టడీస్ ప్రకారం ఎవరైతే ఏదైనా నేర్చుకున్న తర్వాత ఫుల్ గా నిద్రపోయారో వాళ్ళకి ఇది బాగా గుర్తుంటుంది. అసలు నిద్రపోతున్నప్పుడు మనం నిజంగానే కొత్త విషయాలు నేర్చుకోగలమా? మనం పడుకున్నప్పుడు ఏవో లెక్చర్స్ వినడమో, సాంగ్స్ వినడమో, లేదంటే కొత్త లాంగ్వేజ్ వినడం వల్ల డైరెక్ట్ గా మనం అయితే నేర్చుకోలేం. బట్ స్టిల్ ఒక చిన్న హోప్ ఉంది. సో మనం నిద్రపోతున్నప్పుడు కంప్లీట్ గా న్యూ టాపిక్ నేర్చుకోలేకపోయినా మనం ఆల్రెడీ ఏదైతే టాపిక్ నేర్చుకున్నామో దాన్ని ఎన్హాన్స్ చేయడానికి యూజ్ అవుతుంది. యూనివర్సిటీ ఆఫ్ చికాగో స్టడీ ప్రకారం ఎవరైతే ఎక్కువగా పడుకున్నారో వాళ్ళు ఎక్కువ బాగా పర్ఫార్మ్ చేశారు. ఎవరైతే మెలకువగా ఉన్నారో వాళ్ళైతే పర్ఫార్మెన్స్ తగ్గింది. sleep అనేది మనకి న్యూరల్ కనెక్షన్ స్ట్రెంథన్ చేయడానికి యూజ్ అవుతుంది. మనం నిద్రపోతున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా నేర్చుకుందాం అనుకుంటున్నారు అనుకోండి, అది వింటూ పడుకుంటే అది డైరెక్ట్ గా మనకు గుర్తుండకపోయినా నెక్స్ట్ టైం మనం వేకప్ అయినప్పుడు చదివినప్పుడు దాన్ని ఎన్హాన్స్ చేయడానికి యూజ్ అవుతుంది. రియల్ వరల్డ్ లో మనం చూసుకుంటే అథ్లెట్స్, మ్యూజిషియన్స్, పెద్ద పెద్ద స్టార్స్ అందరూ కూడా మంచి sleep తీసుకుంటారు వాళ్ళు ఏదైనా ప్రాక్టీస్ అయిన తర్వాత. ఈ sleep అనేది మన బ్రెయిన్ మెమరీనే కాదు, మజిల్ మెమరీని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. అందుకే మనం ఎక్కడైనా వర్కౌట్ చేసినప్పుడు, ఏదైనా గేమ్స్ ఆడినప్పుడు మంచి sleep ఉండాలని చెప్తారు. దీనివల్ల మన muscle recovery and muscle memory improve అవుతుంది, ఇంక్లూడింగ్ బ్రెయిన్ మెమరీతో పాటు. సో sleep అనేది మనం డైరెక్ట్ గా ఏది నేర్చుకోవడానికి యూజ్ అవ్వకపోయినా మనం నేర్చుకున్న దాన్ని ఇంప్రూవ్ చేయడానికి అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. So don't underestimate the power of rest. Next time మీకు ఎప్పుడైనా ఎగ్జామ్స్ ఉన్నప్పుడు sleep అస్సలు స్కిప్ చేయకండి. మీ స్టడీ సెషన్స్ ఎంత ఇంపార్టెంటో ఈ sleep సెషన్ కూడా అంతే ఇంపార్టెంట్. ఎవరికి తెలుసు, ఆ కొంచెం ఎక్స్ట్రా sleep మీకు కావాల్సిన ఇంపార్టెంట్ టాపిక్ గుర్తుపెట్టుకునేలా చేయొచ్చు. So what do you think? Comment చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.